హాయ్ గైస్ అందరికీ. సో నేనైతే ఒక విలేజ్కి రావడం జరిగిందనమాట. సో ఇక్కడైతే భార్య భర్తలు ఇద్దరే నివసించడం జరుగుతూ ఉంది. సో చూస్తూ ఉన్నారు కదా, ఈ యొక్క బామ్మ అలానే ఒక బామ్మ వాళ్ళ ఆయన అనమాట. సో వీళ్ళైతే బ్రతుకు తెరువు కోసం అనేది ఒక ఏరియాకి రావడం జరిగింది. సో వీళ్ళైతే నివసించడానికి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అనమాట. ఈ యొక్క వయసులో కూడా వీళ్ళైతే కష్టపడుతూనే ఉన్నారు. సో ఎవరైనా వీళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్న మంచి మనసు ఉన్న వాళ్ళైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మీరే నా దగ్గరికి రండి, మెసేజ్ చేయండి, నేను డైరెక్ట్గా ఇక్కడ తీసుకొస్తాను. ఏమైనా రైస్ బ్యాగులు కానీ ఏదైనా సదుపాయాలు వీళ్ళకి ఏమైనా helfe చేయాలి అనేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా helfe cheyandi guys. So నాకైతే చాలా చాలా బాధగా ఉంది. సో నేను ఈ యొక్క రోజు ఈ యొక్క విలేజ్కి వచ్చి విజిట్ చేస్తే వీళ్ళైతే నాకు కనిపించారు, చాలా బాధగా ఉంది. సో ఈ యొక్క వయసులో చేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి తీస్తూ ఉంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ వీళ్ళనైతే helfe cheyandi guys. So ఈ యొక్క వీడియోని ఎంతమంది చూస్తున్నారో help చేయలేకపోతే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay guys.